హాయ్ అండి. ఆషాఢం షాపింగ్ చేసేసే ఉంటారు. ఇప్పుడు శ్రావణ మాసం స్టార్ట్ అయింది. ఆల్రెడీ 1 వీక్ అయింది. శ్రావణ మాసం షాపింగ్కి మీరు రెడీగా ఉంటారు. ఎందుకంటే వచ్చేది వరలక్ష్మీదేవి పూజ కాబట్టి ఆ రోజు వ్రతం చేసుకోవడానికి పట్టు చీరలు, ఇంకా మీకు కావాల్సిన దేవుడి సామాగ్రి మీరు సమకూర్చుకోవడానికి షాపింగ్కి వెళ్ళడానికి రెడీగా ఉంటారు. ఈ లోపే కొంతమంది యూట్యూబర్స్ ఉంటారు. వాళ్ళు ఏంటంటే ప్రతి వస్తువుని ప్రమోట్ చేస్తూ ఉంటారు. మేము మా పూజ గది శుభ్రం చేసుకున్నాము, మా పూజ గదిలో మేము కొత్త వెండి సామాగ్రి తీసుకున్నాము, దేవుడి విగ్రహాలు తీసుకున్నాము. అలాగే ఇంకా మీకు ప్రమోట్ చేసేవి ఏముంటాయంటే పట్టు చీరలు కొన్నాము. అవి చూస్తే ఎంత ఉంటాయి? 10,000, 20,000, 5,000 కాడి నుంచి ఉంటాయి. 10,000 పట్టు చీర ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు కొనలేరు కదా. ఈ వీడియో చూసేది బాగా ధనికులు, బలిసిన వాళ్ళు అయితే పర్వాలేదండి. ఇక్కడ చూసేది ఎవరుంటారంటే 70% పీపుల్ వచ్చేసి మిడిల్ క్లాస్ ఫ్యామిలీసే ఉంటాయి నాకులాగా. అలాగే పేదవాళ్ళు ఉంటారు, లో క్లాస్ ఫ్యామిలీసే ఉంటాయి. వీళ్ళు ప్రమోట్ చేసే వస్తువులు చూసి వీళ్ళు చాలా ఆరాటపడిపోతూ ఉంటారు, బుర్ర పాడైపోతూ ఉంటది. వీటితో పోకుండా ధూప్ స్టిక్స్, అగరబత్తీలు, ఒత్తులు, నూనె, పూజా సామాగ్రి అంటే ఇవన్నీ వస్తాయి. మేము దేవుడికి ఈ ఆయిల్ వాడుతున్నాం, మీరు అదే వాడండి, ఈ ఆయిలే దేవుడికి వెలిగించాలి, దీపం వెలిగించాలి, అప్పుడే భగవంతుడు అనుగ్రహానికి మీరు పాత్రులు అవుతారు. ఇటువంటి వీడియోస్ అన్ని చేస్తున్నారు. అలాగే మీకు ఈ లింక్ ఇస్తాము, లింక్ ప్రెస్ చేయండి అంటారు, నెంబర్ ఇస్తారు, ఆ షాపు వాడిదో ఆన్లైన్ షాపింగ్దో మాకు ఈ కోడ్ వస్తుంది, మీకు ఇంత అమౌంట్ తగ్గుద్ది, ఇవన్నీ చెప్తూ ఉంటారు. వాళ్ళ బిజినెస్ వాళ్ళు చేసుకుంటారు, నేను వాళ్ళని ఏమంటలేదు. కాకపోతే మన బుర్ర ఏమైంది అని అడుగుతున్నాను. మనకి బుర్ర ఉంది కదా, ఎప్పుడు తీసుకొచ్చే దగ్గర ఏ దుకాణంలోనో ఏ కిరాణా షాప్లోనో మనం తెచ్చుకుంటాం. అక్కడ తెచ్చుకోకుండా వీళ్ళు ప్రమోట్ చేసినవే మనం తెచ్చుకుంటున్నాం. ఈ promotions అనేవి ఒక బిజినెస్ అని అది మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. కానీ మనం ఆ ఊబిలోనే కూరిపోతున్నాం. వీటి వల్ల మీరే చెప్పండి, ఇది నిజమా కాదా నేను చెప్పేది. నన్ను మాత్రం ఎవరూ అపార్థం చేసుకోవద్దు. ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే మనందరిలో, మన లో క్లాస్ కానీ మిడిల్ క్లాస్ కానీ మనందరిలో ఒక అవగాహన రావడానికి చాలామంది చేస్తున్నారు. బెట్టింగ్ యాప్స్ చేయకండి, promotions నమ్మకండి, ఆ శారీ కొనుక్కోండి, ఈ శారీ కొనుక్కోండి, లేకపోతే ఈ బ్లౌజ్ ఇలా కుట్టించుకోండి, ఈ డిజైన్ పెట్టుకోండి, మా టైలర్ కుడతాడు, మా టైలర్ నెంబర్ ఇస్తున్నామని చెప్పి మనకి స్క్రీన్ మీద ఇస్తారు. వీటి వల్ల ఏమవుతుందంటే కుటుంబాల్లో కలహాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇంకా అత్తగారు మామగారు ఉన్నారంటే అది పెద్ద హైడ్రోజన్ బాంబే పేలుద్ది.
దీనివల్ల భార్యాభర్తల మధ్యన కలహాలు వచ్చేస్తున్నాయి. అవి ఎంత పెద్దవవుతున్నాయంటే ఈ యూట్యూబర్స్ వలన, ఈ సోషల్ మీడియా వలన ఒక మంచి స్ప్రెడ్ చేయాలి కానీ మన బిజినెస్ కొరకు మీకు మంచి వస్తువుని ప్రమోట్ చేయండి, తప్పేమీ లేదు. అవి తీరా వెళ్ళి చాలామంది కొన్ని కామెంట్స్ చూసి నేను చెప్తున్నాను ఈ వీడియో, మేము పలానా ఆవిడ ఈ శారీ ప్రమోట్ చేశారు, తక్కువ కొంది తెచ్చుకుందామని వెళ్ళామండి, తీరా చూస్తే మేము క్యాబ్ బుక్ చేసుకొని వెళ్తే క్యాబ్కి ఒక 1000 రూపాయలని, అక్కడ చూస్తేనేమో శారీస్ చాలా రేట్ ఉన్నాయి, కాస్ట్ బాగా ఉంది, అందులో క్లాత్ కూడా బాగాలేదు, మమ్మల్ని మోసం చేశారు, మా క్యాబ్ డబ్బులు ఎవరిస్తారు అని ఒక ఆవిడ మెసేజ్ పెట్టారు. అవే కాదు, చాలామంది ఆన్లైన్లో వచ్చినవి మోసపోతున్నారు. ఇంకా ఈ ప్రమోషన్స్ వల్ల ఎంతమంది ఏమేం కోల్పోతున్నారో మీ అందరికీ తెలిసిందే. ఇది మాట్లాడితే వీడియో పెద్దది అయిపోద్ది, లెంత్ ఎక్కువ అయిపోద్ది, మీరు ఇంకా చూసే అవకాశం ఉండదు. ఈ వీడియో లేడీస్ అండ్ జెంట్స్ ఇద్దరూ చూడండి, ఉపయోగపడుతుంది. కుటుంబ కలహాలు ఎక్కువైపోవడమే కాదు, మనశ్శాంతి ఉండదు. అక్కడ మా ఆయన ఆ శారీ కొనివ్వగలడా లేదా, నాకు 10,000 శారీ అని భార్య ఆలోచించదు. నాకు ఆ శారీ కావాలి, నాకు ఆ శారీ కావాలి అంటే కొట్టుకు చావటం, లేదా అప్పో సప్పో చేసి ఆ శారీ కొనుక్కురావటం, మళ్ళీ ఆ అప్పు వడ్డీలు కట్టలేక నెత్తి మీద పడటం, ఎంత ఫ్యామిలీ ఖరాబ్ అయిపోతుందో అసలు. మనకి ఒక అవేర్నెస్ ఉండాలండి. ఏమీ లేక ముందుకు వెళ్ళిపోతున్నాం అంతే. సోషల్ మీడియా ద్వారా చెడే స్ప్రెడ్ అవుద్ది త్వరగా, మంచి అవ్వదు. మంచి అవ్వాలంటే యుగాలు పడుద్ది. మాకులాంటి వాళ్ళకి అందుకనే సోషల్ మీడియాలో ప్లేస్ ఉండదు. శ్రావణ మాసం వచ్చిందంటే మన సీరియల్ నటులు, సినిమా హీరోయిన్స్, యూట్యూబర్స్ అందరూ నెల ముందే గోల గోల, ఇది చేయండి, అది చేయండి, మా ఇంటి పూజ చేయండి, మా మహాలక్ష్మి చూడండి. అమ్మలక్కలందరూ ఒక చాట చేరుతారు. చేరి నిండుగా పట్టు చీరలు కట్టుకుంటారు, ఒంటి నిండా నగలు పెట్టుకుంటారు, చక్కగా వాల్ జడలకి నాగరాలు పెట్టుకొని పువ్వులు పెట్టుకొని అవి చూడగానే ఎవరికైనా సరే మనసు లాగేస్తుంది. ఆడవాళ్ళంటే చీరలు నగలు పిచ్చి, అసలు మనసు లాగేసి అబ్బా నేను ఎందుకు ఇలాగా రెడీ అవ్వకూడదు అని ఇంకెవరిని పీకుతారు, భర్తనే కదా చంపుకు తినేది. మళ్ళీ ఆ పట్టు చీరని వాళ్ళు అటు తిప్పి ఒక యాంగిల్, ఇటు తిప్పి ఒక యాంగిల్, ఇవన్నీ చేసుకుంటూ పరిపరి విధాలుగా దాని అందాన్ని పొగుడుతూ చెప్తూ ఉంటారు. అక్కడికి వెళ్తే అది ఎలా ఉంటుందో లేదో ఏమో కానీ ఇక్కడైతే మురిపిచ్చేస్తూ ఉంటారు. అవన్నీ చూసి ట్రాప్లో పడిపోతున్నారండి మహిళలు. మీ జాగ్రత్త కోసం నేను ఈ వీడియో చేశాను. ఇకనైనా మీరు డబ్బులు పోగొట్టుకోకుండా మీరు ఎంతలో మన తాహత ఏంటి, మన పరపతి ఏంటి ఆలోచించుకొని అదే చేసుకోండి అమ్మా. గొప్పలకి పోయి ఏదో సామెత చెప్పినట్టు చేయొద్దు. అసలు భగవంతుడు నీకు కలిగిన నైవేద్యమే పెట్టమంటాడు. 2 అరటిపళ్ళు పెట్టుకోండి, లేదా మీరు నైవేద్యం ఏదన్నా ఏ కేసరో పరమాన్నమో చేసుకోగలరు. అది ఓపిక ఉంటే చేసుకోండి. ఓపిక లేనప్పుడు ఇంత బెల్లం ముక్క పెట్టుకోండి. మీకు తగిన వాళ్ళని, మీ పక్కన వాళ్ళని, మా ఆ కులం ఈ కులం అని చూడకుండా, చిన్న పెద్ద ధనిక అని భేదాలు చూడకుండా చక్కగా ఒక ఐదుగురికి వాయినాలు ఇచ్చుకోండి. భగవంతుడు నువ్వేది పెట్టావా అని చూడడం నైవేద్యం, నీ భక్తి శ్రద్ధలే చూస్తాడు, నీ సేవే చూస్తాడు. అలాగే నువ్వు ఇత్తడి కుందిలో పెట్టావా, మట్టి కుందిలో పెట్టావా, లేకపోతే వెండి కుందిలో దీపం వెలిగించావా, బంగారు కుందిలో వెలిగిస్తావా నిన్ను అడగడు. నువ్వేది పెట్టినా ఆయనకి తృప్తే. అక్కడ ఉండవలసింది నిశ్చలమైన నిర్మలమైన నీ మనసు. చివరికోళ్ళు కటిక దరిద్రాన్ని పేదరికాన్ని అనుభవించిన ఆ పూజా విధానం అన్నది వారి పూజా విధానంకి తగినట్టు వారి తాహతకి మించకుండా తృప్తిగా భగవంతుడికి నైవేద్యం సమర్పించుకొని వాళ్ళకి తగినట్టుగానే ఆ పూజా విధానం చేసుకునేవారు. ముత్తైదువులను పిలిచి వాయినాలు ఇచ్చుకునేవారు. అది ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం కల్పిస్తుంది. చేసిన ప్రసాదం తలాకోస్తా నోట్లో పెట్టుకొని భగవంతుని స్మరించుకుంటూ ఉంటాం. ఈ రోజులన్నీ మారిపోయినాయి. ఎలాగంటే ఇంటి అలవాట్లు, ఇంటి ఆచారాలు, మన సంస్కృతి సంప్రదాయాలు పాటించట్లేదు. ఎవరో కొత్త కొత్తగా వస్తున్నారు తెలియని వాళ్ళు వచ్చి యూట్యూబర్స్ అంటే వాళ్ళ కంటెంట్ కోసం ఏదో ఒకటి చేద్దామని దుష్ప్రచారాలు ఇచ్చేవాళ్ళు ఉంటారు. ఉన్నది ఖండించే వాళ్ళు చాలా తక్కువ. అటువంటి వారి ఛానల్స్ ఫాలో అవ్వండి దయచేసి. ఈ తప్పుడు ప్రచారం చేసే వాళ్ళు ఏం చేస్తారంటే, మీరు ఈ పూజ ఇలా చేయకూడదు, ఐదుగురికి వాయినాలు ఇవ్వకూడదు, ఏడుగురికి ఇవ్వాలి, 30 మందికి ఇవ్వాలి అంటారు. అది కాదు, మీ అమ్మని అడగండి, మీ అత్తగారిని అడగండి, వారు చెప్తారు. దేవుడు విగ్రహాలు కొన్నామా, పూజా సామాగ్రి కొనుక్కున్నామా, వెండి వస్తువులు కొనుక్కున్నామా, ఇవన్నీ చూపిస్తారు. చాలా హై క్లాస్ ఫ్యామిలీస్ వాళ్ళు బాగా రిచ్ ఫ్యామిలీస్ కాబట్టి వాళ్ళు అన్నీ చేయగలరు. మనం ఎక్కడి నుంచి చేస్తాం? దానివల్ల ఏమవుతుందంటే ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల ఇంకా మనం డిప్రెషన్లోకి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. చేతులారా మీ భర్తకి మీరు కలహాలు తెచ్చుకుంటారు, మీ భర్తని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అతను ఏమీ చెప్పలేక గట్టోళ్ళు అయితే ఏదో గొడవకు సిద్ధమవుతారు. చాలా మంది నిదానస్తులు కూడా ఉంటారు, వాళ్ళు ఏం చెప్పుకోలేక నలిగిపోతూ ఉంటారు. ఈ సోషల్ మీడియా ప్రమోషన్స్ని మీరు దృష్టిలో పెట్టుకొని వీడియోస్ చూడండి, కాలక్షేపంకి చూడొచ్చు, అందులో మంచి నేర్చుకోవచ్చు. కాలక్షేపంకి చూసుకుంటూ నాకు అది కావాలి ఇది కావాలని భర్త మీద ఒత్తిళ్లు తీసుకురావద్దు. ఉన్న దాంట్లో తృప్తిగా చేసుకోండి. వీటి వల్ల ఏమవుతుందంటే అత్యాశకు పోయి భర్తని ఇబ్బంది పెడుతున్నారు, దాంతోపాటు మీ పిల్లలు ఇబ్బంది పెడుతున్నారు. ముందు ఆల్రెడీ మీరు కూడా స్ట్రెస్ ఫీల్ అయ్యే ఉంటారు. ఎలాగంటే శ్రావణ మాసం వచ్చేస్తుంది, అవి దులిపేయాలి, కడిగేయాలి, తోమేయాలి, పామేయాలి అని ఒళ్ళు నలిగిపోయి బుర్ర పాడైపోయి ఉంటది. అందులో ఈ పిచ్చి ఒకటి ఎక్కుద్ది. ఇంకా మీ భర్తను మనశ్శాంతిగా ఉన్నెవరు, మీ ఇద్దరు గొడవలాడుకుంటుంటే పిల్లలు ఏం నేర్చుకుంటారు? అమ్మా నాన్న ఏంటి గొడవ అని ఇంట్లో మనశ్శాంతే ఉండదు. చేసుకోవాల్సిన పని సవ్యంగా చేసుకోకుండా కొత్త తిప్పలు తెచ్చి పెట్టుకుంటున్నాం. కాబట్టి ఈ ప్రమోషన్స్ని ఇటువంటి యూట్యూబర్స్ని మీరు ఫాలో అవ్వకుండా మంచి నేర్చుకోండి. మీకున్న దాంట్లోనే నైవేద్యం చక్కగా అంతో ఇంతో పెట్టుకోండి. అమ్మవారిని ధ్యానించుకోండి. శ్రావణ మాసం పూట తక్కువ ఇది 100 రూపాయల చీర, 1000 రూపాయల చీర, లేకపోతే 10,000 అని ఆలోచించొద్దు. మంచిగా మీ తాహతలో ఒక మంచి చీర కొనుక్కోండి. చీర కొనుక్కొని చక్కగా మహాలక్ష్మిలా రెడీ అవ్వండి. మీ దగ్గరున్న గోల్డా, రోల్ గోల్డా తల నిండా పువ్వులు పెట్టుకోండి. మన సంస్కృతి సంప్రదాయాల్ని పాటించండి. ఇంకా రూపు పెట్టుకోవాలా అంటే అది ఆనవాయి ఉంటుందండి. రూపు మీకు ఆనవాయి ఉంటే మీ తాహత ఖచ్చితంగా ఉంటే పెట్టుకోవాలి. అంటే మీరు తాహత కలిగిన వారైతే రూపు కొనాలి ఖచ్చితంగా. రూపు ఆనవాయి లేకపోతే మీకు అవసరం లేదు. ఆనవాయి ఉండి తాహత లేకపోయినా కూడా ఆ భగవంతుడి మీద భారం వేసి మీకు తగిన పూజ మీరు చేసుకోవడమే. ఖచ్చితంగా బంగారమే పెట్టాలి, వజ్రాలు పెట్టాలి, ఇవేమీ ఉండవండి. అంతా భగవంతుడి మీద భారం వేసి ముందుకు వెళ్ళిపోండి. ప్రశాంతమైన జీవితాన్ని గడపండి. అష్టైశ్వర్యాలు, ఆరోగ్యాన్ని అంతా ఆ భగవంతుడే ఇస్తాడు. ఈ వీడియో అందరికీ నచ్చుద్దని, మీరు అందరికీ షేర్ చేస్తారని, మనలాంటి మధ్యతరగతి మహిళలు ఈ సోషల్ మీడియాకి కానీ, ఈ ఇటువంటి వీడియోస్ చేసే అంటే ప్రమోషన్స్ చేసే యూట్యూబర్స్కి కానీ మీరు బలవకుండా ఉంటారని ఈ వీడియో చేశాను. అందరికీ షేర్ చేయండి. పాత ఆడవాళ్ళు ఎలా ఉన్నారో అనుకువగా, ఓపికగా అన్ని కోరికలు చంపుకొని త్యాగాలు చేసేవారు. అంతలో కాకపోయినా కొంతలైనా మీ కుటుంబాన్ని మీరు డెవలప్ చేసుకోండి.